ఎర్ర ఉపాలన్న కొడుకు సూర్య వచ్చింది. అందరికీ జై తెలంగాణ. బాలు కయాతన్న గారి గురించి నిజంగా ఒక మాట చెప్పాలి. ఇదే రోజు ఐదవ తారీఖు పోయిన సంవత్సరం నేను ఈ టైంలో ఎంత బాధలో ఉన్నానంటే, నా భార్య పురిటి నొప్పులతోటి అనుభవిస్తా ఉంది. నా బిడ్డ బయటికి వెళ్ళలేదు. సడన్ గా ఆపరేషన్ చేయాలని అన్నారు డాక్టర్లు. నా దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయింది. ఆ క్షణంలో అది ఎందుకో ఏమో బాలన్నకు ఒక్కటే ఫోన్ చేసిన. ఒక ఫోన్ చేయగానే విత్ ఇన్ టూ మినిట్స్ లో నా అకౌంట్ లో డబ్బులు వేసిండు. ఈ రోజు పాప బర్త్డే, చిన్న పాప బర్త్డే అన్న, ఆమె కూడా వచ్చింది, నీకు తోడు ఉండాలని ఖచ్చితంగా అన్న. కాయితీ బాలన్న జోలికే వస్తేరా, నా జోలికే, కాలి కాయితీ బాలన్న జోలికే వస్తేరా,
బాలన్న జోలికే వస్తరా, కాయితీ బాలన్న జోలికే వస్తరా,
సబ్బండ కులాలు అక్కినేని రాజేస్తైరా, సబ్బండ కులాలు అక్కినేని రాజేస్తైరా, సబ్బండ కులాలు అక్కినేని రాజేస్తైరా,
సబ్బండ కులాలు అగ్ని రాజేస్తైరా,
ఒక్కన్ని చేసి మీరు ఎగబడుతున్నారు రే,
ఒక్కన్ని చేసి మీరు ఎగబడుతున్నారు రా.
దళితుల ఎదుగుదలకు అణిచివేస్తుంటారా, దళితుల ఎదుగుదల అరే ముట్టుకోండి, అరే ముట్టుకోండి, చాలు ముట్టుకోండి కొడుకులార ముక్కలుగా నరుకుతాం, తోలు తీసి డప్పు కేసి సాముకు సగదంపుతాం. ముట్టుకోండి కొడుకులార ముక్కలుగా నరుకుతాం, తోలు తీసి డప్పు కొట్టి సాముకు సగదంపుతాం. ఏ ప్రభుత్వమైనా సరే, ఏ ప్రభుత్వమైనా సరే ప్రశ్నించే గొంతులను అణచివేస్తోంది. ఈ ప్రశ్నించే గొంతులను అణచివేసే క్రమంలో మనం అందరం ఏకదాటిగా ఉండి కొట్లాడితే మనదే విజయం అవుతుంది. అన్న మీకు ఖచ్చితంగా తోడుంటాం. Thank you, thank you.